జిల్లా ఆదోని నియోజకవర్గంలోని జేబీ గార్డెన్స్లో వాల్మీకుల ముఖ్య నాయకుల యొక్క రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో రెండు వేల పదిహేడు నాడు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరినీ ఎస్టీ జాబితాలో చేరుస్తూ అసెంబ్లీలో అంతకంటే ముందు ప్రొఫెసర్ సత్యపాల్ కమిటీ, అదేవిధంగా కారం శివాజీ గారి రిపోర్ట్, క్యాబినెట్, ఈ మూడు ఆధారంగా తీర్మానాన్ని ప్రవేశపెట్టడం, కేంద్రానికి పంపించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం నాలుగు జిల్లాలనే పరిమితం చేస్తూ రెండో తీర్మానం పంపించాడు. ప్రస్తుతం ఈ కన్ఫ్యూజన్లో కేంద్ర ప్రభుత్వంలో ఇది పెండింగ్లో ఉంది. మరి దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్య నాయకులందరూ కూడా సమావేశమయ్యాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి మరి హాజరైనటువంటి నాయకులు కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసింది ఏంటంటే త్వరలోనే ప్రధానమంత్రి గారిని తెలిసి, ఎందుకంటే రాముడు గురించి చెప్పినటువంటి ఈరోజు వాల్మీకి మహర్షి వారసులు అందరూ కూడా ఉద్య విద్య లేక, ఉపాధి లేక, ఉద్యోగం లేక అడుక్కుతినే పరిస్థితి ఉంది. భారతదేశం అంతా ఎస్సీ, పక్కన కర్ణాటకలో ఎస్టీ, ఇదే రాష్ట్రంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ ఐదు జిల్లాలో ఎస్టీ, మిగతా జిల్లాల్లో బీసీఏ. బీసీఏ కులాల్లో కూడా కులవృత్తి ఉండే కులాలు ఉన్నాయి. వాల్మీకులు కులవృత్తి లేదు కాబట్టి ఏ బ్యాంకు లోన్ ఇవ్వడం లేదు, ఏ ఉపాధి పథకం అందడం లేదు, విద్య రావడం లేదు, అన్నీ ఇబ్బంది ఉంది. కాబట్టి మరి దీన్ని రెక్టిఫై చేయమని జరిగినటువంటి అన్యాయాన్ని రాముడు గురించి మొన్ననే అయోధ్యలో మరి బీజేపీ ప్రభుత్వం ఆలయమే నిర్మాణం చేసింది. మరి రాముడు గురించి చెప్పినటువంటి ఆయన వారసులు ఈరోజు అడుక్కు తినే పరిస్థితి ఉంది. మా బతుకులు బాగు చేయాలని కూడా త్వరలో ప్రధానమంత్రిని గారిని కలుస్తాం. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారంతో మరి ఎస్టీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. లక్షలాది మందితో కూడా త్వరలోనే ఒక సభ నిర్వహించి ఆ సభకు పీఎం గారిని, సీఎం గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని పిలిపించి మా యొక్క విన్నపాన్ని తెలియజేయాలని కోరు నిర్మాణం తీర్మానం చేయడం జరిగింది. Thank you.
ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయాల్సిన రాజకీయ నాయకులు కుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని చెప్పి ప్రజలు ఒక పెద్ద చర్చ జరుగుతుంది. నార్త్ ఇండియాలో మాదిరి సౌత్ ఇండియాలో కూడా కుల ప్రయోజనాల కోసమే రాజకీయ నాయకులు ప్రయత్నం చేస్తున్నారని దాని మీద మీ అభిప్రాయం?
మీకు తెలియదు ఏముంది, రాయలసీమ అంటే ఫ్యాక్షనిజం. ఈ ఫ్యాక్షనిజంలో బోత్ సైడ్ చచ్చేది మేమే, బతికితే జైలు పోయేది మేమే. ఈ రెండు ఎందుకు వచ్చిందంటే ఆకలి, చదువు లేకపోవడం. మరి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు చేసిన అన్యాయం వల్ల ఈరోజు మా పరిస్థితి ఇట్లా వచ్చింది. ఇందాక చెప్పినట్లు బ్యాంకు లోన్ పెట్టుకుందామంటే లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఏమంటే షూరిటీ అడుగుతారు. షూరిటీ ఎవరు ఇస్తారు? ఉద్యోగ ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా వాల్మీకులకు షూరిటీ ఇచ్చే పరిస్థితి లేదు. లేదు ఆస్తులు తాగబడి పెడదామంటే ఇల్లు లేదు, పొలం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు అన్నట్లు అవిద్య, అవేర్నెస్ లేకపోవడం వల్ల మీరు అన్నట్లు అపోహ ఉంది. దాన్ని అపోహ తొలగించడానికి మేమందరూ కూడా నాయకులు మరి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో గ్రామ స్థాయిలో కూడా చైతన్యం తీసుకోవాలని కూడా నిర్ణయం తీసుకున్నాం.
ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలని పోరాటం చేయాల్సిన ప్రజాసేవ చేస్తామనే నాయకులు కేవలం కులం కోసం పనిచేస్తున్నారని చెప్పి కూడా కొంతమంది చర్చ కొంతమందితో చర్చ నడుస్తుంది.
అంటే ఇక్కడ రెండు, ఆ, మీరు ఆలోచన చేయండి, ఆదోని జిల్లా చేయడంలో మరి ప్రధానంగా ఆదోని జిల్లా చేసే కాన్స్టిట్యున్సీలు అన్నీ కూడా వాల్మీకి సోదరులు ఎక్కువ ఉన్నారు. మరి వాల్మీకిలో చైతన్యం ఎక్కువ. మరి ఆ అంత క్యాస్ట్కి ప్రాతినిధ్యం వహించినప్పుడు ఆ కుల ప్రయోజనాలు కూడా చూడాల్సి వస్తుంది. ఒక పక్క కుల ప్రయోజనాలు చూస్తూ మరి ఏదైతే గౌరవించారో, మరి మమ్మల్ని ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నారో, మిగతా కులాలు మతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మేము గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది, బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క జరిగినటువంటి వాల్మీకుల అన్యాయం పోరాడుతూ మిగతా కులాలకి ఏదైతే అన్యాయం ఉందో వాళ్ళు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓసీలో బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటి వాళ్ళు కూడా.